తర్వాత మినిస్టర్స్ కమిటీ ఏర్పాటు చేయడం కానీ తర్వాత ముఖ్యమంత్రులు కూడా అన్ని విషయాలు కూడా మహా నాట్ ఓన్లీ రియర్మేషన్ యాక్ట్ అది కాకుండా కూడా రాబోయే రోజుల్లో కూడా మంచి వాతావరణం క్రియేట్ చేసే విధంగా ముఖ్యమంత్రులు కూడా ఫ్రీక్వెంట్గా అని చెప్పి ఒక ఆలోచన ముందు రావడం నిజంగా చాలా ఆనందదాయకం అలాగే మరి ముఖ్యంగా ఎలా అయితే గౌరవనీయులు బట్టి విక్రమాక చెప్పారో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత డ్రగ్స్ ఫ్రీ స్టేట్గా చేయాలని చెప్పేసి తపనతో పనిచేస్తూ ఉన్నారు దాని మీద కూడా సుదీర్ఘంగా చర్చించి ఏదైతే అక్కడ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక సబ్ కమిటీ మేము వేసుకోవడం జరిగింది ఆరుగురు మంత్రులతో ఎందుకంటే అక్కడ మా దగ్గర కూడా స్కూల్ బ్యాగుల్లో అంటే ఎయిత్ క్లాస్ చదువుకునే స్కూల్ బ్యాగుల్లో కూడా మనకి గంజాయి దొరికే పరిస్థితి మాకు అక్కడ రాష్ట్రంలో ఉంది కాబట్టి ఎడ్యుకేషన్ మినిస్టర్ కానీ గౌరవ హోమ్ మినిస్టర్ కానీ అలాగే ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ కానీ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ అందరూ కూడా వేసుకుని మేము సబ్ కమిటీ ఏర్పాటు చేయడం వారి వారి మీటింగ్ కూడా జరగడం జరిగింది సో అక్కడ ఉన్నటువంటి ఈ యొక్క డ్రగ్ కల్చర్ని ఇక్కడ ఉన్నటువంటి డ్రగ్ కల్చర్కి లింక్ ఉంది ఎందుకంటే అక్కడ ఉత్పత్తి ఇక్కడికి ఎక్కువగా వస్తుందని చెప్పేసి ఇక్కడ ముఖ్యమంత్రి గారు చాలా కన్సర్న్గా ఉన్నారు కాబట్టి ఒక జాయింట్గా ఒక ఇద్దరు అధికారులు డి అడిషనల్ డీజీపీ స్థాయి అధికారులను వేయటం డ్రగ్స్ని పూర్తిగా అరికట్టి తెలుగు జాతిని కాపాడని లక్ష్యంతో అది కూడా చేయటం జరిగింది ఇవన్నీ కూడా రాబోయే రోజులు అంటే ఒక టైం లైన్ పెట్టుకున్నాం రెండు వారాల్లో తప్పకుండా ఇరు ముఖ్యమంత్రులు కూడా హర్షించే విధంగా ఏదైతే ఈరోజు సూచనలు ఇచ్చారో మంత్రి కూడా ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి ఆఫీ ఆఫీసర్స్ అందరు కూడా కూర్చుని సిఎస్ గారు కాకుండా ముగ్గురు ముగ్గురు అధికారులు ఉండి ఒక మంచి స్టెప్ అంటే వే ఫార్వర్డ్ వెళ్ళే విధి విధానాలతో పాటు ఒక మంచి ఇదిగో తీసుకొస్తారు తప్పకుండా తెలుగు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు తెలుగు రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళు కూడా హర్షించే విధంగా ఈ యొక్క రీఆర్గనేషన్ యాక్ట్లో ఉన్నటువంటి అన్ని అంశాలు కూడా ఇంప్లిమెంట్ చేయడానికి పూర్తిగా ఈ కమిటీస్ కూడా చేస్తాయి అలాగే వచ్చినటువంటి అన్ని అంశాలు కూడా మళ్ళా మేము చర్చించిన తర్వాత తమరితో మేము అందరం కూడా మాట్లాడుతాం థ్యాంక్ యూ